NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
5 సంవత్సరాలు చెప్పినవన్నీ, ఇందాక చెప్పినట్టుగా మేనిఫెస్టోలో చెప్పినవన్నీ కూడా, ఎలక్షన్ ప్రామిసెస్ అన్నీ కూడా, in spite of all difficulties, అంటే కోవిడ్ వచ్చినా, ఎకనామిక్ క్రైసిస్ వచ్చినా, ఎప్పుడు కూడా జగనన్న రీజన్స్ చెప్పలేదు. ఆ రీజన్ చెప్పి ఒక 1 ఇయర్ టైం తీసుకుంటా అనలేదు, లేదా 1 ఇయర్ ఎగ్గొడతా అనలేదు. దేనికి ఎక్స్క్యూజెస్ చెప్పకుండా అన్నీ చేశాం కదా. సో వాళ్ళు ఏమనుకున్నారు ప్రజలంతా, సో ఇది గవర్నమెంట్ సిస్టమ్ ఇది, సో అతను కూడా చెప్పాడు కదా జగన్ ఇచ్చినవన్నీ కూడా ఇస్తాను, అదనంగా ఇది ఇస్తానని, సో మినిమం జగన్ ఇచ్చినవి అయితే వస్తాయి కదా, ఇతను వస్తే అడిషనల్గా వస్తాయి కదా అని ఆశతో ఓటేసిన వాళ్ళ వల్లే ఓడిపోయింది. బట్ ఈ రోజు ఇందాక చాలా మంది చెప్పారు, మన ఊళ్ళో లేకపోతే మనం ఓడిపోయాం కానీ ప్రజల్లో మనకున్న, అంటే జగనన్న మీద ఉన్న అభిమానం తగ్గలేదు, ప్రేమ తగ్గలేదు. ఈరోజు అందరూ కూడా బాధపడుతున్నారు, పొరపాటు చేశాం తెలిసి, అతని గురించి తెలిసి మోసం చేస్తాడని తెలిసి ఓటేశాం. జగనన్న లేకపోవడం వల్ల ఈరోజు ఒక సంవత్సర కాలంలో ఏ రకమైన మనకి సాయం అందట్లేదు గవర్నమెంట్ నుంచి అనేది ప్రతి ఒక్కరు. నాకు అప్పుడు జరగలేదు, నేను చెప్పాను ఆల్రెడీ, అపాలజీస్ చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, బట్ డెఫినెట్లీ మళ్ళీ అయితే జరగదు. అట్లాంటి పొరపాట్లు ఏమైనా చిన్న చిన్న జరుగున్నా మళ్ళీ జరగదు. అవి కూడా మీకు తెలుసు, మనం వచ్చిన 6 నెలలు 7 నెలలకే కోవిడ్ స్టార్ట్ అయిపోయింది, విపరీతమైన ఫినాన్షియల్ క్రైసిస్. అండ్ జగన్ అన్నేమో ఆయన నేను చెప్పాను కదా చేయాలి, ఎక్స్క్యూజెస్ అడగకూడదని చెప్పి అట్లాంటి టైంలో కూడా మనం చేసిన ప్రామిసెస్ అన్ని, including both welfare and development అన్ని కూడా చేస్తూ వచ్చాము. సో ఆ టైంలో మేబీ లీడర్స్ ఆ స్ట్రెస్లో ఉండిండొచ్చు రకరకాలుగా. So don't blame anybody, let us, అదేదో అయిపోయింది, let's hope for the best. మళ్ళీ డెఫినెట్గా మనం వస్తున్నాం, అది మీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకు ఇంత గ్యారంటీ చెప్తున్నాను, మనము అన్ని మంచి పనులు చేసి, రిఫార్మర్స్ చేసి, ఒక మనసు పెట్టి ఆలోచన చేసిన మనిషి పార్టీకే ఆ పరిస్థితి వస్తే, ఈరోజు ఇతను చేస్తున్న అరాచకాలకు చెప్పినవేం చేయలేదు, డెవలప్మెంట్ లేదు, వెల్ఫేర్ లేదు, ఈవెన్ గవర్నెన్స్ అన్నా అంటే అది లేదు. రెడ్ బుక్ అంటాడు, వాడిని చంపుతా వీని నరుకుతా అంటాడు, ఎక్కడ లా అండ్ ఆర్డర్ లేదు. మరి ఇట్లాంటి వాటిని ఇంకా ప్రజలు ఇంకెట్లా కొడతారో ఒకసారి ఆలోచన చేసుకుంటారు. సో డెఫినెట్ గా మనం వస్తున్నాం. బట్ రెడ్ బుక్ అంటాడు, ఇదేదో అంటాడు, ఈవెన్ గవర్నమెంట్ క్వశ్చన్ చేసినా కూడా దొంగ కేసులు పెట్టి లోపల వేయించే పరిస్థితి ఇచ్చినప్పుడు.